దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ రోజు దోమకొండ అనాథాశ్రమం అభాగ్యులను ప్రేమించి నిజాం సాగర్ ఆరేపల్లి గ్రామం నుంచి శ్రీనివాస్ గారు, అలాగే కీర్తి అక్క గారు, వారి కుమారుడు సహోదరుడు సుశాంత్ యొక్క జన్మదినము జయంతి సందర్భంగా ఈరోజు దోమకొండ ఆశ్రమానికి రావడం జరిగింది. గత పది సంవత్సరాల క్రితము వారి కుమారుడు ఈ ఆశ్రమానికి వచ్చి సుశాంత్ ఆయన సేవా కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన క్యాన్సర్ ద్వారా మరణించడం బట్టి ఆయన ఇప్పుడు మన మధ్యలో లేడు. కానీ ఆయన చివరి కోరిక ఏంటంటే ఈ ఆశ్రమంలో ఉన్న అభాగ్యులను ఆదుకోవాలనే సంకల్పాన్ని వారి తల్లిదండ్రులకు చివరి మాటలుగా చెప్పాడు. కుమారుని పేరు మీద ఈ నెలకు సరిపడే కిరాణా సరుకులు సహోదరి అన్నగారి కుటుంబ సభ్యులు స్పాన్సర్ చేయడం జరిగింది. ఒక మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను, నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఆశీర్వాదకరము. సహోదరుడు సుశాంత్ చిన్న వయసులోనే ప్రభునందు నిద్రించాడు. ఆయనను జ్ఞాపకం చేసుకుంటూ ఇంత మంచి సేవ కార్యక్రమము ఆశ్రమానికి అందించిన అక్కగారి అన్నగారి కుటుంబాన్ని బట్టి ప్రభుని బట్టి ప్రభునామాన్ని ఘనపరుస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మీరు మీకు ఇష్టమైన చేయుతమైన కార్యక్రమాలు ఆశ్రమంలో జరిగించాలని, మీరు ప్రియమైన వారి పేరు మీద మంచి కార్యక్రమాలు ప్రభు చెప్పినట్టుగా నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడి, అది క్రియలలో చూపించడానికి సహోదరుల కుటుంబము ఈరోజు ఆశ్రమానికి రావడం బట్టి ప్రభు వారిని వారికి అభినందిస్తూ దేవుడు సహోదరుడు సుశాంత్ గారిని ఆయన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటున్నాడు. దేవుడు మనకంటే ముందుగా సుశాంత్ గారిని అక్కడికి తీసుకెళ్లాడు. సుశాంత్ గారు మన కొరకు అక్కడ విజ్ఞాపన చేస్తున్నాడని నమ్ముతూ ప్రార్థన చేద్దాం. సర్వోన్నతుడైన దేవానికి వందనాలు తండ్రి, మహాపరిశుద్ధుడా, జీవాధిపతి జీవం గల దేవానికి స్తోత్రాలు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నాయన నీ ప్రియ కుమారుడు తండ్రి సుశాంత్ను జ్ఞాపకం చేసుకున్నట్టుకు ఇచ్చిన ధన్యతను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రభునందు మృతి నొందిన వారు ధన్యులన్న నాయన, వారి తల్లిదండ్రులు కీర్తక్క శ్రీనివాస్ అన్న కుటుంబ సభ్యులు ఈ రోజు నాయన ఈ ప్రాంతానికి వచ్చి వారి కుమారుడి పేరు మీద మంచి చేయూతనిచ్చారయ్యా, దాన్ని బట్టి నీకు వందనాలు తండ్రి. ఇంకను నాయన వీరు అనేకమైన సేవా కార్యక్రమాలు జరిగించి క్రీస్తు ప్రేమను క్రియలలో చూపించే వారై ఉన్నట్లుగా కృప చూపించండి. వారిని వారి పనులను ఆశీర్వదించండి. ముఖ్యంగా సుశాంత్ ఆత్మకు శాంతి కలిగించినట్లుగా మా ప్రార్థనలు మీరు విన్న దేవానికి స్తోత్రాలు చెల్లించు. ముఖ్యంగా ఈ కుటుంబాన్ని మీరు ఆదరించండి, ధైర్యపరచండి. ఆ రోజు మేము కలుసుకొని నిత్యరాజ్యంలో సంతోషించే వారమై ఉండే భాగ్యం అనుగ్రహించుమని నాయనా ఈ పుట్టినరోజులు బట్టి ఈ ఆశ్రమాన్ని ప్రేమించిన ఈ కుటుంబాన్ని నాయనా ప్రభు పేరట మేము దీవిస్తున్నాము. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో జరిగించే భాగ్యం అనుగ్రహించుమని మా ప్రియుడు రక్షకుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
ఈ నెలకు పెడదాం.